పాయింట్ ఏంటంటే చీమ కూడా అతని పర్మిషన్ లేకుండా గేట్ లోపలికి రాకూడదు.
చీమనా?
ఇంట్రడక్షన్ చెప్తా విను.
రేయ్, మీరు పట్టుకున్న తీరిక తగలదు. గాలి వేగాన్ని గమనించి గురి పెట్టి బాణం వదలాలి.
అభివృద్ధికి మారు పేరు మన మదనపల్లి ముద్దు బిడ్డని ఎన్నుకునే మరో మహత్తర అవకాశం. ప్రియతమ నాయకుడైన చిల్లర సోమేశ్వర రెడ్డి గారి మైక్ గుర్తుకే మన ఓటు.
సోమేశ్వరరెడ్డి గారి నాయకత్వం, సోమేశ్వరరెడ్డి గారి నాయకత్వం, సోమేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అన్నా వేసేయమంటావా? ఇప్పుడు చూడన్నా, సౌండ్ పెరుగుతుంది, గేటు లోపలికి పాంప్లెట్ ఎగురుతుంది.
గురి అంటే ఎలా ఉంటుందో డెమో చూసే టైం వచ్చింది. గాలి స్థిరం, కోణం ఉత్తరం, గమ్యం ఖాయం.
ఆయుధం పట్టిన చేయికి కారణం కనిపించాలి. అప్పుడు గురి అదే కుదురుతుంది. కొన్ని తట్టి చెప్పాలి, కొన్ని కొట్టి చెప్పాలి.
పిర్ర కొట్టినాడు.
యో, బాణం గుచ్చిండేది ఈయన పిర్రకు కాదు, నా ఈగోకి. పరిషత్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు, ఒక్క తూరు కూడా మా పాంప్లెట్ లోపలికి పోలా. కాగితం కూడా పోకుండుండేదానికే ఇదే మన గుడ గుడ్డలు నేస కొట్టమో.
చేనేతంటే చేతి స్పర్శ, మనసు ముద్ర, రైతు ఆత్మ అద్దిన వస్త్రం. Indian cotton is beautiful. అలాంటి ఉత్పత్తి జరిగే చోటు గుడే. నీకు ఇది అర్థం కాదు. ఇంకోసారి ఎన్నికలు వస్తాయి, కానీ నువ్వు ఇటు రాకూడదు. పో.
యో సాదేవా, 300 ఓట్లు నీ వెనకాలనే ఉండాయనే గమ్మునుండా, లేకపోతే పీనుగోలు లేసుంటాయి.
జయ, ఇది బాగుంది, గుర్తుపెట్టుకొని జోక్ అడిగినప్పుడు చెప్పు.
పో.
ఇంట్రెస్టింగ్.
నీకు అట్టార్థమైనదే? పాంప్లెట్ అయితేనే వార్నింగ్, అదే మనిషి అయితే అమ్మో.
అవునా? ఎవరెళ్ళారు లోపలికి?
ఆ కథ కంటిన్యూషన్ మా ఎమ్మెల్యే ఇంట్లో మొదలైంది.
నా చిన్నప్పుడు 100 రూపాయలు తీసుకుని అభిమానంతో దొంగోట్లు కూడా వేసేవారురా. పెరిగింది రేట్లు కాదురా పెంచలా, స్వార్థం. తునియావ మనుషులకి కనికరమే లేకపోయా. అని నన్ను సొమ్ములు యాడ్ నుంచి వస్తాయిరా?
సార్, మిమ్మల్ని కలవటానికి బిజినెస్ మెన్ రాజేష్ రుమాని వచ్చారు సార్.
ఎవడురా?
ఏడట్టు ఎమ్మెల్యే అయ్యిండు ఇతను సార్.
ఓర్ని, ఈడంబానీ రేంజ్ కదరా, మన కాడికి ఎందుకు కూర్చున్నాడు?
అదేదో మీతోనే చెప్తాడంట.
రావాల్సొచ్చింది సోమేశ్వరరెడ్డి. దీన్ని బాక్సైట్ అంటారు, అరుదుగా దొరికే ఖనిజం. ఇది మీ నియోజకవర్గంలోని కొండ. దానిపైన ఒక ఫామ్ హౌస్, కింద రెండు తెగలు ఉన్నాయి. ఇది గూగుల్ మ్యాప్స్ చెప్పే విషయం. మా రీసెర్చ్ చెప్పే విషయం ఏంటంటే ఆ కొండలో బాక్సైట్ ఉంది. వాళ్ళని ఖాళీ చేయించి నాకు ఆ కొండిస్తే నీకు 300 కోట్లు ఇస్తా.
10 కోట్లు టోకెన్ అమౌంట్.
మ్యాప్స్కి రీసెర్చ్కి అందని విషయం ఒకటి ఉంది సార్. అక్కడ ఒకడు ఉంటాడు. ఆ రెండు తెగలు అతని మాట వింటాయి, కానీ అతను మన మాట వినడు సార్.
సమాధుల మీద శంకుస్థాపన చేసి అలసిపోయాను. 300 హత్యల కన్నా 300 కోట్లు నీకు ఇవ్వడం బెటర్ డీల్ అనిపించింది.
కాదు సార్, మీకు అర్థం కావట్లేదు సార్.
లక్ష్మీదేవి వస్తాంటే తెగలు తెగులని నేను ఖాళీ చేయిస్తా.
అలా మా ఎమ్మెల్యే ఆ కొండ మీద కన్నేశాడు. అంతే, అక్కడ మొదలైంది అసలు పెంట.
Okay, I got my answers. ఇదంతా బాక్సైట్ గురించి.
హలో అమ్మాయి, ఇగో అమ్మాయి.
నీకు నీ టాక్సీకి thanks.
No mentions. Subscribe to Lunar Suresh Delhi ladies.
Sure.
ఎవరి ప్లేస్కి వచ్చి ఉండావు, ఎవరిని ఎంక్వైరీ చేస్తూ ఉండవు? స్లాంగ్ సెట్ అవ్వలేదు. ఇది నీ ఢిల్లీ కాదు. పోదామా? టెన్షన్ పడుకు, మేము గవర్నమెంట్, పబ్లిక్ ఫ్రెండ్లీ. నీ క్లాస్ పీకడానికి పంపారు. పోదా. కాణిపాకం స్వామికి నచ్చిన పాకం తలకోన తేనె పాకం. Last entry July 17, 1997, ranger signing in.
సిఐడియా?
Web సిరీస్లు బాగా చూస్తాం అనుకుంటా, ఇంటర్నేషనల్ కూడా చూడాలి కదా.
రా?
Yes, we exist.
మదనపల్లిలో సేఫ్ హౌస్ ఏంటి?
కాకినాడ మిలిటరీ హోటల్ వెనకాల ఒక స్లీపర్ సెల్ని, సిరిసిల్ల పెద్ద బంక్ దగ్గర ఒక క్రిమినల్ని పట్టుకున్నాం. ఇలాంటి సేఫ్ హౌస్లు వాడే.
ఇప్పుడు నన్ను పట్టేసుకున్నారు. బాక్సైట్ గురించి రాసి మీ పెద్దవాళ్ల పేర్లు ఎక్కడ బయట పెట్టేస్తాను అని.
బాక్సైట్ గురించి అయితే అది నేషనల్ ట్రెజర్ అయ్యేది కానీ నేషనల్ సీక్రెట్ అయ్యేది కాదు. నువ్వు ఎంక్వైరీ చేస్తున్న వ్యక్తి is bigger than bauxite. అక్కడ ఎవరుండేవారో తెలుసా? World's most wanted assassin, Eagle.
Eagle?
మ్యామ్.
ఈ మధ్య నా కూతురు యోగా చేస్తూ ఇది కలుపుకుని తాగుతుంది. కూలెంట్ అంట. కోడింగ్ చదివే అదే తాగితే డీకోడింగ్ చేసే మనలాంటి వాళ్ళకి చాలా అవసరం.
మ్యామ్, యూరోప్లో పర్మనెంట్ అండర్ కవర్గా మీరే అపాయింట్ చేశారు. And as asked, I built network with all the mafia out there. ఇప్పుడు సడన్గా ఇండియా పిలిపించారు. Any reasons ma'am? Any red flags? Am I exposed?
Sit down. Sit. There was an incident at the Goa port. రోజు ఏదో ఒకటి వదిలేయడం ఆ కస్టమ్స్ వాళ్ళకి అలవాటు కదా. ఈసారి ఒక కంటైనర్ను వదిలేశారు. అది అక్కడి నుంచి 75 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఓ గోడౌన్కెళ్ళింది. అక్కడ ఒక ఆర్మ్స్ డీలర్ హత్య జరిగింది. మన డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో వందల కొద్ది ఇల్లీగల్ గన్స్ ఉన్నాయి. Not only that, 3 weeks ముందు ఛత్తీస్గఢ్లో ఇదే ఆర్మ్ డీలర్ నక్సల్స్కి ఇస్తున్న అక్రమ ఆయుధాల్ని కూడా ఎవరో క్యాప్చర్ చేశారు. గుస్తావో బ్లాక్ యారో, స్నైపర్స్ ఇష్టంగా వాడే బుల్లెట్. అక్కడున్న విండ్ స్పీడ్కి 800 మీటర్స్ రేడియస్లో ఈ రకంగా షూట్ చేయగలిగేది ఒక్కడే, ఈగిల్.
మ్యామ్, ఈ పేరు నేను జాయిన్ అయిన కొత్తలో విన్నాను. But I think he's been inactive for the last 10 years.
అదే 10 సంవత్సరాల నుండి ఇక్కడ యాక్టివ్ అయ్యాడు. ఎన్ని ఆయుధాలు మిస్ అయ్యాయంటే ఒక్కొక్కరికి ఒక్కో గన్నిచ్చినా జిల్లా మొత్తం పంచేంత. He is a ruthless assassin. But what is he building now?
Ma'am, but ఈ కేసులో నేనెలా?
యూరోప్లో అండర్ గ్రౌండ్ నెట్వర్క్ బిల్డ్ చేశావు కదా, అక్కడ ఎందుకు ఇన్యాక్టివ్ అయ్యాడో కనుక్కో.
అర్థమైంది మ్యామ్.
లాస్ట్ టైం నువ్వు ఇచ్చిన టిప్ వల్ల మిలియన్ పౌండ్స్ ప్రాఫిట్ వచ్చింది. వన్ ఫేవర్, ఏం కావాలో చెప్పు.
इसको ठोक दो क्या? Hey, hey, gun नीचे कर. Guns inside.
ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతారు? అడిగింది ఈగల్నే కదా.
Shut up and get in the car. Basement open kar. Windows అన్ని క్లోజ్ చేస్తే లైట్స్ ఆఫ్ చేయి. Fix my drink. Open స్క్వేర్లో ఈగల్ గురించి అడుగుతావా? నీ స్టూపిడిటీ వల్ల అందరం పోయేవాళ్ళు. వెలుతురు వెళ్ళే ప్రతి చోటికి వాడి బుల్లెట్ వెళ్తుంది. అడవిలో చెట్లు ఎలా అయితే వేర్ల ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటాయో అలా ఉంటుంది వాడి నెట్వర్క్. వాడి అడవి ఇదంతా, వాడి అడవి.
అయితే ఏంటి ఇప్పుడు వేటాడేస్తాడా?
15 years back oh powerful drug lord, వాడి చుట్టూ 4 లేయర్స్ సెక్యూరిటీ, ఇల్లంతా బుల్లెట్ ప్రూఫ్. బతకలేదు. సెకండ్కి 12 రౌండ్స్ తిరిగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ రెక్కల మధ్యలో నుంచి షూట్ చేసి చంపాడు. వాడు కాంట్రాక్ట్ తీసుకుంటే ఎవరికైనా సరే కాఫిన్ రెడీ అవ్వాల్సిందే. He's out of your range.
Mexican most wanted mafia don Bob Pascal Europe వచ్చిపోయింది నా చేతిలోనే.
అడి బాబు పెడ్రో పాస్కల్, వాడి గురించి మాట్లాడుకుందామా?